Head to the safe zone.
Ready for screen now. Okay.
Got a gun. Help me.
అమ్మ ఇద్దరు చచ్చారురా దిగిన వెంటనే. మనుషులా దున్నపోతులా మీరు? అరే ఇంకోడు అయిపోయాడు. అరే ఏందిరా గేమ్లోకి హ్యాకర్ వచ్చాడా ఏందా? అమ్మా మీకు రివైవ్ ఇవ్వడానికే సరిపోతుందిరా. రే కొట్టు ఫుల్. కాకులు మూకలు కారడవిలో.
No target in range.
కొట్టు. ఇక్కడ ఏదో కాయిన్స్ ఉందేమో. యా ఓకే పండగ, let's go right now. Okay go go go. ఇంకోడు అయిపోయాడు. అరే ఏంద్రా, అరే అలా చేస్తున్నారేంద్రా?
Good job.
Good job అంట. ఓడి అబ్బాయి ఇక్కడ ఆల్రెడీ ఉన్నాడు. ఈ అమ్మాయి ఏంట్రా ఏం చేస్తున్నారా?
Thanks.
Follow me.
ఇంక రివైవ్ అవ్వడానికే నేను బతుకున్నట్టున్నాను. ఓకే మళ్ళీ ఇంకోటి అయిపోయాడు. ఏంద్రా ఇది? అయ్యా
No target in range.
ఒక్కనన్నా కొడుతున్నారా లేదురా?
Help me. Help me.
ఒక్కొక్కడు కొట్టారులే, రెండు కొట్టాడు. మళ్ళీ అయిపోయాడు. అరే ఏంద్రా ఏం ఆటరా అది? ఇంత ఈజీగా చచ్చిపోతున్నారు మీరు. మీరు అలా చేస్తే ఎలాగమ్మా? నేను ఎలా రివైవ్ ఇచ్చేది? ఎన్నిసార్లు అని ఎన్ని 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 మళ్ళీ అయిపోయాడు. అరే బాబోయ్ టార్చర్ చూపిస్తున్నారా?
Help me.
నువ్వు కాసేపు వేచి అలాగే ఉండు, వెయిటింగ్ లిస్ట్లో ఉండు, ఇస్తా ఇస్తా.
Help me.
ఏమగండి ఏంద్రా ఇది మళ్ళీ? అరే ఎన్నిసార్లు రివైవ్ ఇవ్వాలరా? ఒకసారి లేదు, రెండుసార్లు లేదు, ఏం మాట ఆడుతున్నారు? అమ్మాయి దిగిన వెంటనే వీళ్ళు అయిపోతున్నారు వీళ్ళు.
రష్ ఆడుతున్నారు కాకపోతే ఏమ్మా మామూలు. అదిగో మళ్ళీ ఇంకోటి అయిపోయాడు. అరే ఎన్నిసార్లు ఇవ్వాలరా?
Help me.
Need equipment.
Help me.
సరే సరే ఇచ్చేద్దాం. ఆగాక, వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి బ్రో, వెయిట్ చేయి. wait చేయాల్సిందే తప్పదు.
Head there.
నేను వెండింగ్ మిషన్ దగ్గర లేదు కదా.
Help me!
Wait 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 wait. ఇది అబ్బా బండి ఇరుక్కొని పోయిందిరా, ఇరుక్కొని పోయినట్టుంది నాకు తెలుసు. ఏదైతే ఇరుక్కుపోయిందిరా బండి. ఒకడికి బతికించాను. అరే ఇరుక్కుపోయిందిరా బండి.
Help me!
ఏందిరా హెల్ప్ మీ, నీ తగలయ్యా. ఇక్కడ కూడా ఏం లేదురా, కాయిన్స్ మొత్తం అయిపోయాయి. నేను బతుకంతే అయిపోయింది ఇంకంతే. revival పాయింట్లోకి వెళ్ళి కూర్చుంటాను.
Capturing the revival point.
God devil X. Okay, ఇక్కడ ఏం లేదు ఇంకా మార్కెట్లో. ఇంకా మనం గోవింద, నేను చచ్చిపోతాను, బతికించండి.
Help me.
అయిపోయిండ్రా, బతికించండి. ఓకే సూపర్ రా అయ్యా.
Good job.
Thanks.
32 మంది ఇంకా ఉన్నారా? అప్పుడే దిగడం, అప్పుడే చచ్చిపోవడము. ఏం కొట్టారా 32 మందిని?
Help me!
ఇది కొట్టినట్టే.
Thanks.
ఇక్కడ వాడు ఉన్నాడు. ఓడి అబ్బా, అర్రే కొట్టిడ్రా,
Hit him with senses shockwave.
తగిలింది ఆడికి. అరే బతికించండి రా, ఒక్కడు బతికించండి. అరే దింపంటారా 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 దింపంటారా.
Help me.
Last వరకు ఉందాం. మనోడు వెళ్తున్నాడు. ఏయ్ బ్రో, ఏయ్ కూర్చున్నాడు కూర్చున్నాడు. అది ఆడు భయపడి పారిపోయడం అంటే. ఓకే సూపర్ అన్న, సూపర్ అన్న, సూపర్ అన్న. ఈ ఉరుములు మెరుపులు
Help me!
ఏంటేంటో. ఓడి అబ్బా, ఆడొకడు పరిగెట్టిపోయాడు.
I need a med kit.
Hit him with senses shockwave.
అమ్మ ఫుల్ Damage రా.
ముందు మనం ఇక్కడ నుండి బయటపడదాం, లేదంటే ఆగరా అయ్యా. ఎన్ని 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 ఎన్నిసార్లు రివైవ్ వెళ్ళరా రే. 700 ఉంది, కాకపోతే అక్కడ దాకా వెళ్ళలేను. జోన్ హై డ్యామేజ్ ఇస్తుంది, పిడుగులో ఒకటి పడుతుంది. ఓడి అబ్బా, అరే ఏంద్రా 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 ఇది, అయ్యో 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 అయ్యో. వాడి నీ అమ్మ ఆట అయిపోతాను ఇంకా నేను. రివైవ్ ఇవ్వలేనేమో, ఇవ్వలేనేమో. లేదు అయిపోయింది. revival కూడా లేదు కదా అక్కడ. చా ఎంత ఘోరం జరిగిపోయింది అయ్యా. ఎన్నిసార్లు ఇచ్చిన revival ఒకసారి చూద్దాం. ఇప్పుడు అమ్మ 16 times. ఊరు బాబోయ్. సరే ఏం చేస్తాం.